ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి నమః. ఓం శ్రీ భండారి దేవాయ నమః. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి నమః. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ. జై కొమరవెల్లి మల్లన్న స్వామి నమః. ఓం శ్రీ ఐలవోలు మల్లన్న స్వామి నమః. ఓం శ్రీ హోదెల్ల మల్లన్న స్వామి నమః. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. ఓం శ్రీశైల మల్లికార్జున స్వామి నమః. ఓం శ్రీ హైలవూరు మల్లన్న స్వామి నమః. ఓం శ్రీ భండారి దేవాయ నమః. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. పార్వతీ నమో నమః. ఓం శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి నమః. ఓం శ్రీ భండారి దేవాయ నమః. ఓం నమ శివాయ. తండ్రి పరమేశ్వర, నీ పాదాన సన్ను తండ్రి కొమరవెల్లి దేవుడా. గంగిరేగి సెట్టు ఘనమైన పూజ రాతి గిర్రల బండి రారాజు మల్లయ్య రాజ్యాల నేలేవో బ్రహ్మదేవుడా. మండ సొరకల్లో దాగిన బాల మల్లేశ నీకు పదివేల సన్ను తండ్రి కొమరవెల్లి దేవుడా. సూదిమానుగుండు సక్కాని గుండు రాతి గిర్రల బండి రారాజు మల్లయ్య తండ్రి శరణు తండ్రి శరణు మల్లేశ. శ్రీశైలం కొండల్లో శివనీలకంఠుడవు తండ్రి మల్లయ్య. శ్రీశైల మల్లికార్జున స్వామికి జై. కొమరవెల్లి మల్లనాకు జై. మైలార మల్లనాకు జై. ఓదెల్ల మల్లనాకు జై. మైలార మల్లనాకు జై. అయిన ఓలు మల్లన్న స్వామికి జై. కొమరవెల్లి మల్లనాకు జై. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః. ఓం శ్రీ శైలమల్లన్న స్వామి నమః. ఓం శ్రీ మహిళార మల్లన్న స్వామి నమః. ఓం శ్రీ వేములవాడ రాజన్న స్వామి నమః. నా తండ్రి శంకరుడ, నా తల్లి పార్వతి, నీకు పదివేల సన్ను తండ్రి. అమ్మవారు ఆదిశక్తి రూపమెత్తినావ తల్లి, నా తల్లి రేణుకా ఎల్లమ్మ జగన్మాత, నీకు పదివేల సన్ను తల్లి. అమ్మ సక్కాని తల్లు, ఏడంత్రాల బోనాలు తల్లి నీకు. బండారి దేవుడా నీకు రారాజు మల్లయ్య శరణు శరణు తండ్రి, మా తండ్రి మల్లయ్యో. సూదిమానుగుండు సక్కాని గుండు రాతిగిర్రల బండి రారాజు మల్లయ్య రాజాల నేలే ఓ కొమరవెల్లి దేవుడా. శరణు తండ్రి, శరణు తండ్రి మల్లయ్య. బండ సొరకల్లోన దాగినావా బాలమల్లేశ. శరణు తండ్రి, శరణు తండ్రి మల్లయ్య. అమ్మవారు బైదమేడాలమ్మ గొల్లకేతమ్మ తల్లి, మీకు పదివేల శరణు తల్లి. రావమ్మ మాయమ్మ ఎల్లమ్మో, రావు రావు తండ్రి, నా తండ్రి వేములవాడ రాజన్న శ్రీశైల మల్లన్న నీకు పదివేల తండ్రి. కాశీ విశ్వనాథుడా నీకు పదివేల శరణు తండ్రి, నా తండ్రి వేములవాడ రాజన్న. ఓం నమ శివాయ. హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ పార్వతీ నమో నమః. ఓం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరాయ నమః.